హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఊహించని శుభవార్త వచ్చిందండి. సో ఈ యొక్క ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్కు సంబంధించినటువంటి ఫైనల్ ఎగ్జామ్ ఫలితాలను అయితే ఎట్టకేలకు మనకు రేపటి రోజునైతే మనకు విడుదల చేయబోతున్నారు. అనగా మనకు ఏప్రిల్ పన్నెండో తేదీనైతే విడుదల చేస్తున్నారండి. ఈ యొక్క ఏప్రిల్ పన్నెండున విడుదల చేసేటువంటి రిజల్ట్స్లో ఎవరెవరికి మార్క్స్ అనేది కలుపుతున్నారు, ఎవరెవరిని పాస్గా ప్రకటించబోతున్నారు, ఎలా ఈ మార్క్స్ అనేది కలపబోతున్నారు, ఎందుకు కలుపుతున్నారు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి వస్తే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇంటర్మీడియట్ విద్యార్థులే కావద్దండి, టెన్త్ కావచ్చు, ఏదైనా సరే ఎగ్జామ్స్కి సంబంధించి విద్యార్థులకు సంబంధించినటువంటి పథకాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన వెంటనే మర్చిపోకుండా నేను మీకు వీడియో చేసి తెలియచేస్తూ ఉంటాను. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సెకండ్ ఇయర్ అలాగే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ రెండు ఫలితాలను కలిపి ఒకేసారి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నేతృత్వంలో ఏపీ ఇంటర్మీడియట్ విద్యా మండలి అయితే మనకు విడుదలైతే చేయబోతుందండి. సో మంత్రి విద్యాశాఖ మంత్రి అయినటువంటి బొత్స సత్యనారాయణ గారి సమక్షంలో రేపు అనగా మనకు ఏప్రిల్ పన్నెండవ తేదీన ఉదయం పదకొండు గంటల పైన ఈ యొక్క second year intermediate first year results అయితే రిలీజ్ చేస్తున్నారు. వీటికి సంబంధించి మనకు మార్చి ఒకటో తేదీ నుంచి ఇరవయో తేదీ వరకు ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేశారు. మనకు ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేసిన తర్వాత మనకు ఏప్రిల్ నాలుగో తారీఖు అంతా కూడా ఈ యొక్క జవాబు పత్రాల మూల్యాంకనం అంతా కూడా పూర్తి చేశారండి. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఎనిమిది మంది విద్యార్థులందరికీ కూడా ఈ యొక్క ఎగ్జామ్స్కి అయితే అటెండ్ అయ్యారన్నమాట. So second year first year రెండు కలిపి గత ఏడాది చూసుకుంటే మనకు ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు ఒకసారి, సెకండ్ ఇయర్ విద్యార్థులకు తర్వాత రెండోసారిగా రిజల్ట్స్ అయితే మనకు విడుదల చేశారు. కానీ ప్రస్తుతం ఈ సంవత్సరం మాత్రం రెండు వేల ఇరవై నాలుగు అనగా ఈ సంవత్సరం మాత్రం ఒకేసారి మనకు ఈ యొక్క రిజల్ట్స్ అయితే ఇద్దరికి కలిపి విడుదల చేస్తున్నారు. దీనికి సంబంధించి మార్క్స్ అయితే కలుపుతారనే ప్రచారం అయితే జోరుగా సాగుతుందండి. సో మనకు మార్క్స్ కలిపే అవకాశం అయితే మనకు మ్యాక్సిమం ఉండకపోవచ్చు. ఎందుకంటే గత ఏడాది చూసుకున్నట్లయితే కొన్ని తప్పులు అయితే ప్రశ్న పత్రాల్లో వచ్చాయి. అదేవిధంగా మన పక్క రాష్ట్రంలో కూడా తెలంగాణలో కూడా ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అనేది నిర్వహించినప్పుడు ఒక రెండు క్వశ్చన్ పేపర్స్లో రెండు మార్క్స్ సంబంధించినటువంటి తప్పులు అయితే వచ్చాయి. క్వశ్చన్ పేపర్లో తప్పులు వచ్చాయి కాబట్టి ఆ ప్రభుత్వం కూడా వాళ్ళకి రెండు మార్క్స్ అనేది కలిపిందనమాట. అయితే ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఇంటర్ ఎగ్జామ్స్లో ఎటువంటి తప్పులు అయితే దొరలేదు కాబట్టి మనకు మార్క్స్ అయితే కలిపే అవకాశం తక్కువగా ఉంటుంది. సో కాబట్టి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇంటర్మీడియట్ విద్యార్థులకు మార్క్స్ ఏమీ కలపకుండానే మనకు రిజల్ట్స్ అయితే ప్రకటించబోతున్నారు. సో రిజల్ట్స్ అనేది ప్రకటించిన వెంటనే మీరు ఖచ్చితంగా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మాత్రం మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చానండి, సపరేట్ సపరేట్గా ఇస్తాను. Intermediate first year, second year, అలాగే మనకు ఇంటర్మీడియట్ రెండు కంబైన్డ్ కలిపి చెక్ చేసుకోవాలనుకున్నా సరే మీ హాల్ టికెట్ నెంబర్ అయితే దగ్గర పెట్టుకొని, మీ యొక్క ఆ హాల్ టికెట్ నెంబర్ దగ్గర పెట్టుకొని మీ మొబైల్లో నుంచి ఈజీగా మీరు మీ యొక్క రిజల్ట్స్ అయితే చెక్ చేసుకోవచ్చు. సో వీడియో కింద డిస్క్రిప్షన్ లింక్స్ అయితే ఇచ్చేస్తాను. సో దాని ద్వారా మనకు ఈ యొక్క ఏప్రిల్ పన్నెండో తేదీన అనగా ఈ రోజున మధ్యాహ్నం పదకొండు గంటల పైన రిజల్ట్స్ అనేది రిలీజ్ చేసిన వెంటనే మీరైతే చెక్ చేసుకోవచ్చు. అలాగే ఎగ్జామ్స్ అనేది మనకు ఈ యొక్క రిజల్ట్స్ అనేది ఫలితాలు అనేది వెల్లడించిన తర్వాత మీకు మార్కులు ఏమైనా కానీ డౌట్స్ ఉంటే మీరు ఇంప్రూవ్మెంట్స్ అయితే రాసుకోవచ్చు. అలాగే ఇంప్రూవ్మెంట్కి సంబంధించి ఒక సబ్జెక్ట్కి ఎంత ఫీజు అనేది ఉంటుంది, ఆ యొక్క ఫీజుల వివరాలు కూడా నేను మీకు రిజల్ట్స్ అనేది వచ్చిన వెంటనే తెలియజేస్తాను. అలాగే దాంతోపాటుగా మనకు సప్లిమెంటరీ ఎప్పుడు ఉంటుంది, ఏ తేదీ ఉంటుంది, దానికి సంబంధించినటువంటి ఫీజుల వివరాలు కూడా నేను మీకు ఖచ్చితంగా అయితే తెలియజేస్తాను. కాబట్టి మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో మాత్రం లింక్స్ ఇచ్చాను, ఆ లింక్స్ ద్వారా మీరు మీ యొక్క ఆ రిజల్ట్స్ అయితే చెక్ చేసుకోండి. Thank you for watching.